అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, తమలపాకు చెట్టు పెట్టానండి నిన్న. మా పక్క ప్లాట్లో వాళ్ళు ఏదో గుళ్ళో తీసుకొచ్చి తెచ్చుకున్నారంట. వాళ్ళు నాకు కూడా ఇచ్చారు, పెట్టుకోండి మీరు కూడా అని. ఇదిగోండి, నేనైతే ఇట్లా పెట్టి ఇట్లా తాడు కట్టాను పైకి. ఇది ఇంకో కొమ్మ ఉంది చూడండి, ఇది మా అమ్మాయికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తాం కుదరక ఇట్లా మట్టిలో గుచ్చి అట్లా ఉంచాను. నేను ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నానండి తమలపాకు చెట్టు. ఏదో అనుకోకుండా సడన్గా వచ్చింది, మన ఇంటికి వచ్చింది చెట్టు అని అనుకోవాలండి. వాళ్ళు తలుపు కొట్టెల్లా, డోర్ కొట్టెల్లా ఇచ్చి వెళ్ళారు. చూసారా, ఈ గోడంతా ఫుల్ అయిపోయింది చెట్లతో, మొక్కలతో ఫుల్ అయిపోయింది. కొన్ని మొక్కలు ఎండ తగలక అలాగ ఉంటున్నాయండి. కొంచెం ఎండన్న తగలాలని ఇక్కడ గోడ మీద పెట్టాను. ఇదైతే అసలు గుమ్మం పక్కన ఉండేదండి, అట్లాగే ఉండేది. కొంచెం ఇక్కడ పెట్టాకేనండి ఇట్లా కొమ్మలు వస్తున్నాయి. చెట్లకి ఎట్లయినా గాలి వెలుతురు తగలాలి. ఆ తమలపాకు చెట్టు కూడా చూస్తానండి, కొన్ని రోజులు చూస్తాను ఎట్లా ఉంటుందో చూసి. దాన్ని చెట్టుకు కూడా తగలాలి కదండి ఎండ, గాలి, వెలుతురు. ఇక్కడ పెట్టాను, కొన్ని రోజులు చూడాలి ఎలా ఉంటుందో. ఈరోజు బ్రేక్ఫాస్ట్ గోధుమ ఉప్మా చేస్తున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తానండి, చాలాసార్లు చూపించాను. మా డైలీ రొటీన్లో బ్రేక్ఫాస్ట్ ఇట్లా చేస్తున్నానండి అని చెప్తున్నానండి. అంతేగాని ఉప్మా ఎన్నిసార్లు చూపించకూడదు కదండి పద్దాక. ఉప్మాలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఉప్మా తిన్నామంటే చేతికి అంటుకోకూడదండి.
చాలామందికి చేతితో తీసుకొని తినటం అలవాటు కదా. ఉప్మా తిన్నామంటే చేతికి అంటుకోకూడదు. ఈ టైంలో పాపం ఆడవాళ్ళు బాక్సులు రెడీ చేస్తా, పిల్లల్ని స్కూలుకు రెడీ చేస్తా చాలా హడావుడిగా ఉంటారండి. అవన్నీ నేను దాటుకొని వచ్చేసానండి. అవన్నీ పడే వచ్చా. ఎంత హడావుడిగా ఉంటుందండి ఆడవాళ్ళకి పొద్దున్న పూట. నాకు ఎన్ని చేయాలండి, పిల్లలకి ఎన్ని చేయాలి, వంట చేయాలి, క్యారేజీలు కట్టాలి, పిల్లలకి బాక్స్ ఇవ్వాలి, పిల్లల్ని రెడీ చేయాలి. ఏంటోనండి ఆడవాళ్ళకి జీతం లేని జీవితం.
అయిపోయింది.
క్లీన్ చేసేసారా? ఏది తీసురండి చూద్దాం.
చేసేసాను.
అబ్బో సూపర్ అండి. చూడండి మా వారంట ఈ దువ్వెన క్లీన్ చేశారు ఫస్ట్ టైం, అందుకని చూపిస్తున్నాను.
అంటే నువ్వు చేయట్లేదుగా, అది అనుకుని నేనేం చేసుకుంటా.
అంటే పొద్దున పూట ఎక్కడ కుదిరిద్ది? ఇగో టిఫిన్ చేస్తున్నామని తయారు చేస్తున్నానా, తర్వాత చేయొచ్చులే అని అనుకుంటే ఇప్పుడే కావాలంటే మరి చేసుకోవాలి తప్పదు ఇంట్లో మగవాళ్ళు.
ఇచ్చే.
ఫస్ట్ టైం చేశారని చూపించానండి. అన్నీ మనమే చేయాలంటే ఎక్కడ కుదురుతాయి?
గోధుమ రవ్వ అయితే కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి. గోధుమ రవ్వ అంటే స్లోగా ఉడకాలి కదా. తీసాం ఈ పోపు గింజల బాక్స్ తీసాం, ఎప్పుడు ఎప్పుడు సర్దేసాం అనుకోండి, ఈ కౌంటర్ టాప్ కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడే సర్దేసుకోవాలండి, అక్కడే తీసామో అక్కడే పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో తెచ్చాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను. ఫ్రిడ్జ్ డోర్ కూడా నేను పద్దా తీనండి, ఏం కావాలో ఒక్కసారి డిసైడ్ అవుతాను. ఫ్రిడ్జ్ డోర్ తీసినప్పుడు అన్నీ ఒక్కసారి తీసుకొని డోర్ వేసేస్తాను. ఒకదానికి ఒకసారి, ఇంకొక దానికి ఇంకోసారి అట్లా తీనండి ఇప్పుడు.
ఇదిగోండి, సాధ్యమైనంత వరకు ఇట్లా గాజుయే వాడుకోండి తినటానికి కానీ ఏదైనా వాటర్ తాగడానికి మనకు సాధ్యమైనంత వరకు. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి కుదరదులే, చిన్నపిల్లలు లేకపోతే జాగ్రత్తగా వాడుకోవచ్చు. ఎప్పుడు ఈ ప్లేట్లో మేము టిఫిన్ చేస్తామండి, స్టీల్ ప్లేట్లు తక్కువ టిఫిన్ చేయడానికి. నేను ఒక్కోసారి భోజనం కూడా దీనిలో చేస్తాను. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, భోజనం కూడా దీనిలో చేస్తుంటాను. ఇదిగోండి వాచి నేను ఆన్లైన్లో పెట్టానండి, అమెజాన్లో తెప్పించుకున్నాను లేడీస్ వాచ్. ఇదిగోండి ఇట్లా సింపుల్గా ఉంది అనేది ఆర్డర్ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఎక్కడన్నా పెళ్ళిళ్ళకి వాటికి వెళ్తుంటే పెట్టుకోవాలి అన్నట్టుగా ఉంటుందండి. నాకు అలవాటే లేండి, ఈ మధ్య మానేశాను వాచి పెట్టుకోవడం. ఏదో ఇట్లా చూడంగానే దీన్ని తీసుకోవాలనిపించింది, ఆర్డర్ పెట్టుకున్నాను. నేను పెళ్ళిళ్ళ వాటికి వెళ్ళినప్పుడే పెట్టుకుంటానండి, నేను పెద్దగా పెట్టుకోను నేను. ఇదిగోండి ఈ చైన్ ఉంది, తీసేయాలండి, నాకు ఇష్టంగా లేదు. చిన్నపిల్లలు పెట్టుకుంటే బాగుంటుంది కానీ ఎందుకండి నా అలాంటి వాళ్ళకి అవసరం కదా, అనవసరం. తీసేస్తా ఈ చైన్ తీసేసి సింపుల్గా ఉండేట్టు పెట్టుకుంటా. ఇదిగోండి ఇట్లా ఇట్లా గాజు టైప్లో ఉండి సింపుల్గా ఉందని తీసుకున్నాను అండి. నా వాచ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.
నేను ఈ బెల్ట్లు కానీ చైన్లు కానీ నేను ఇష్టపడనండి. నేను ఇదివరకు కూడా మా పిల్లలు చిన్నప్పుడు కూడా నేను ఇలాంటిదే వాడాను.
ఈ డోర్ మ్యాట్లు బాగా మురికి పట్టినాయండి. ఇవి కొంచెం వాష్ చేద్దామని కొంచెం లైట్గా వేడి నీళ్ళు కాసి పెడుతున్నాను. ఎక్కువ మసిలే నీళ్ళల్లో కూడా పెట్టకూడదండి, ఇవన్నీ కలర్ పోతాయి. లైట్గా చాలు మురికి పోవడానికి. ఇవి అయితే నేను మెయిన్ డోర్ దగ్గరికి ఇట్లా తీసుకుంటాను, కొంచెం మంచిగా ఉండేట్టు కొంచెం ఎక్కువ రేటుకి తీసుకుంటా. ఇంక లోపలంతా అన్ని డోర్ల దగ్గరికి ఇట్లాంటివే వాడతానండి. కొంచెం లిక్విడ్ వేసి పెట్టి తర్వాత కొంచెం సోప్ రాసి వాష్ చేసేస్తాను. ఇవి మనం నానబెడతాక కొంచెం ఎక్కువ నీళ్ళే ఉండాలండి, ఎందుకంటే మునగాలి. మునిగితేనే కొంచెం బాగా మురికిపోద్ది.
అన్నీ క్లీన్గా పెట్టుకొని అన్నీ క్లీన్ చేసుకుంటానండి. శుభ్రంగా క్లీన్ చేసుకుంటా. ఇల్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని అప్పుడు ఫ్రెష్ అయ్యి వంట చేసుకుంటానండి. అప్పుడు అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందోనండి. అట్లాగా నీట్గా అన్నీ నీట్గా పెట్టుకొని వంట చేసుకుంటుంటే చాలా ఫ్రెష్గా మనసుకి ఏదో హాయిగా ఉన్నట్టు ఉంటుందండి. ఎక్కడ ఎక్కడ పెట్టి, ఎక్కడ మురికి అక్కడ పెట్టి వంట చేయడం అంటే అసలు నా వల్ల కాదండి. అదైతే ఇంట్లో అయినా అంతేనండి, ఎక్కడెక్కడే నేను సర్దుకుంటా ఉంటాను. నాకు అవసరం లేదనుకోండి అసలు నిమిషాల మీద అది పనికి రాదనుకుంటే పడేస్తా. అది కొంచెం ఏమన్నా పనికొచ్చిద్ది ఎవరన్నా వాడుకుంటారనుకుంటే ఎవరో ఒకళ్ళని పిలిచి ఇచ్చేస్తానండి. ఎందుకంటే మనకు అవసరం లేని మనం అడ్డంగా పేర్చుకొని అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అది నాకు ఇష్టం ఉండదండి. పెట్టను అసలు నేను అట్లా. మనకు అవసరం లేని వస్తువు నా షెల్ఫుల్లో పెట్టి ఈ షెల్ఫుల్లో పెట్టి కొంచెం మనకు అవసరం లేదనుకోండి, ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు వాడుకుంటారుగా, అట్లా ఆలోచిస్తాను నేను. శారీస్ అయినా అంతేనండి, నేను కట్టుకోపోతే వెంటనే ఇచ్చేస్తానండి ఎవరో ఒకళ్ళకి. ఇక ఇక్కడ కింద వాచ్మెన్ వాళ్ళకన్నా ఇచ్చేస్తా, లేకపోతే ఎన్ని శారీస్ తీసేసా అన్నీ తీసుకెళ్ళి చక్కగా ఏ చర్చిల దగ్గరకు వెళ్ళి అక్కడ బోల్డు మంది ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చేస్తానండి తీసుకెళ్ళి. ఇక్కడ మనకి ఇంటి చుట్టూ ఎవరన్నా అబ్బబ్బో లేనోళ్ళే ఇద్దాంలే అని ఇచ్చాననుకోండి, కొంతమంది ఏం చేస్తారు చెప్పనండి, దాన్ని చింపి కట్టలేను, లేకపోతే ఏదన్నా పనికిరాని గుడ్డ కింద వాడేసుకోవడం అట్లా చేస్తుంటారండి. అది మట్టికి నా కళ్ళతో చూశానంటే నేను రెండోసారి ఇవ్వనండి. ఇచ్చింది యూజ్ చేసుకోవాలి, అట్లయితేనే నేను ఇస్తానండి, లేకపోతే నేను ఇవ్వను అసలు. నా కంటితో అట్లాంటివి చూశానంటే నేను ఇవ్వను. ఇప్పుడు ఏంటోనండి రోడ్డు మీద బెగ్గర్స్ని కూడా ఉండనివ్వట్లేదంట. మరి ఏంటో విజయవాడలో కానీ ఇక్కడ ఉండనివ్వట్లేదంట, ఎక్కడ బెగ్గింగ్ అసలు వద్దు అని ఊరుకోవటం లేదంట. మరి ఏంటో మా పిల్లలు చెప్తున్నారు, నేనైతే చూడలేదులేండి. మా పిల్లలు చెప్తున్నారు బెగ్గింగ్ లేదు అసలు, తీసే ఊరుకోవట్లేదు ఎవరన్నా బెగ్గింగ్ చేస్తున్నా అని. వాళ్ళల్లో కూడా మరీ అసలు తింటాకి లేకుండా అడుక్కున్న వాళ్ళు ఏం అనకూడదులేండి. కొంతమంది అయితే అసలు ఏంటో లక్షలు లక్షలు దాచేస్తున్నారంట బెగ్గింగ్ చేసి. అదైతే మరి ఏంటో నాకైతే తెలియదండి, అట్లా కూడా ఉంటారా అని.
పప్పుచారు పెడుతున్నానండి. ఈరోజు ఎందుకు పప్పుచారు చేయాలనిపించింది.
రీజన్ ఏమీ లేదండి, కూరగాయలు లేవు ఇంట్లో. ములక్కాయ టమాటాలే, అవి రెండే ఉన్నాయి. నిన్న నేను వీడియో పెట్టలేదండి, కోడిగుడ్డు టమాటా వండా. ఇంకా ములక్కాయ టమాటా ఈరోజు ఏం చేస్తాంలే అని పప్పుచారు పెడుతున్నా. ఇదిగోండి, చిన్న చిన్న ఉల్లిపాయలు వేస్తే పప్పుచారులు బాగుంటాయి. ఇదిగోండి ములక్కాయ ముక్కలు. నేను బజార్ నుంచి తెచ్చుకోగానే ఇట్లా ముక్కలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఆ ములక్కాయగా వదిలేసాం అనుకోండి, ఎండిపోద్ది ములక్కాయ. అట్లా ముక్కలు కోసి ఏదైనా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. టమాటాలు ఎప్పుడు నిలువుగానే కొయ్యండి, చిన్న చిన్న ముక్కలు అడ్డంగా అలా కొయ్యమాకండి, అస్సలు మగ్గవు అసలు టమాటాలు. నిలువుగా అనుకోండి తొందరగా మగ్గిపోతాయి. కొత్తిమీర కూడా వేసేస్తున్నా. అన్నీ ముందే వేసామనుకోండి పప్పుచారు మరగ ముందు. కొత్తిమీర కూడా ఇట్లా వేసేస్తే పప్పుచారు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మరుగుతుంటే. మా చింతపండు చూసారా, అస్సలు మా వారైతే అస్సలు పులుపు అస్సలు తినరండి, మాకు ఇదే ఎక్కువ. చింతపండుకి మాకు చాలా దూరం.
ఉప్పు కారం మట్టుకి ఇప్పుడు వేయకూడదండి, ఒక పొంగు వచ్చాక అప్పుడు వేయాలి. అదే స్టవ్ అంతా పడిపోద్ది, కారం అంతా పొంగిపోయి. ఇప్పుడు చూసారా మరుగుతుంది. ఇప్పుడు అన్నీ ఉప్పు కారం పసుపు అన్నీ వేసాం అనుకోండి, స్టవ్ మీద పొంగకుండా నీట్గా మరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంకా కూరగాయ ముక్కలు ఉంటే బాగుంటుందండి. బెండకాయలు వంకాయ ముక్కలు ఉంటే బాగుంటుంది, ఇంకా బాగుంటాయి పప్పుచారు. పప్పుచారు ఆమ్లెట్ సూపర్ కాంబినేషన్ అండి. ఈరోజు మీరు ఏం కర్రీ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుందండి.
బాగుంది, ఉల్లిపాయ కూడా బాగుంది.
ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.